సార్, ఇప్పుడు లడ్డు ఎలా ఉంది? ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తుంది కదా, ఇప్పుడు లడ్డూలో ఏమైనా తేడాలు మీరు గమనించారా?
గతంలో మేము ఇక్కడ సేవకు వచ్చినా లేకపోతే మామూలుగా వచ్చినా కూడా స్మెల్ కూడా వచ్చేది కాదు. దగ్గరికి వచ్చినా సరే కానీ ఇప్పుడు సేవా సత్రం కాడ కాదు, పైకి కూడా చాలా కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ముందు మీద కూడా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం చేశారు. ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్లే కాదు, ఉద్యోగస్తులే కాదు, మొత్తం అందరూ కూడా ఒక సిండికేట్ గా అస్తమస్తంగా కాకోకుండా ఒక హిందూ దేవాలయం ప్రపంచం మీనే మన హిందూ దేవాలయం అంటే ఒక తిరుమలనే దాన్ని మర్చిపోయి ఎవరికాళ్ళే నిమ్మగా నేరెత్తినట్టు గత ప్రభుత్వం మీద ఉన్న వాళ్ళ యొక్క నిర్ణయాలతో ఎవరు కూడా తెలిసినా సరే దీన్ని ఖండిస్తాం మానేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు దీని మీద ఉన్న లోపాలని పసికట్టి ప్రతిదీ లాగుతుంతోటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టాఫే కాదు, డిపార్ట్మెంట్లే కాదు, వాళ్ళు అందరూ దగ్గర పెట్టుకుని ప్రతి దానికాడ కూడా క్రమశిక్షణ తోటి పనిచేసి సేవకులకి కాదు, అన్నదానం కాడే కాదు, ప్రతి దానికాడ కూడా ముందస్తుగా ప్రతి పని కూడా అలర్ట్గా ఉండి చేస్తున్నట్టు కనపడుతుందండి. ప్రతిది కూడా ఈ యొక్క కనపడే మార్పుని ఈ 5 సంవత్సరాలే కాదు, ఈ యొక్క ధర్మం ఉన్నంత కాలం కూడా ఇది ఈ యొక్క దేవస్థానం మీద ఉండే ఉద్యోగస్తులే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఖండించి ధర్మాని కోసం పోరాడాలని కూడా కోరుకుంటూ ఇప్పుడైతే మనకి ప్రజెంట్ అంతా కూడా చాలా బాగా జరుగుతుందండి.
శ్రీవారి భక్తుడిగా లడ్డు వివాదం గురించి తెలుసుకున్నప్పుడు, ఆ ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా బాధపడ్డారు?
చాలా మానసికంగా బాధపడటం జరిగిందండి. ఒక హిందూ దేవాలయం నందు ఈ యొక్క పంది సౌరని చేపలని అన్ని కూడా వేసి ఈ రకంగా జరుగుతుంది అనేటప్పటికి మాకు కూడా డౌట్ వస్తుంది. 1000 రూపాయలు 800 కేజీ ఉండే నెయ్యి 350 రూపాయలు 320 రూపాయలకు వస్తుందంటే అంత మైండ్ సెట్ గా ఎవరన్నా టెండర్ వేసేటప్పుడు కూడా ఒక నాణ్యత లేని టెండర్ తీసుకునే కూడా అంత తక్కువ వేస్తున్నాడు అని అంటే ప్రభుత్వం కూడా గుర్తించుకోకుండా అంత గుడ్డితనంగా అంత తక్కువ వేసుకున్నవాడికి ఎలాగ ఇచ్చిందనే దానికోసం మేము చాలా బాధపడ్డామండి. ఒక దేవాలయం లాంటి దేవాలయాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. దానికి ఈ రోజు దాన్ని గమనించేంత సాక్షిగా వెళ్తున్నందుకు చాలా ఆనందిస్తామండి. ప్రజెంట్
ఇప్పుడు ఇక్కడ జరిగే సదుపాయాలన్నీ కూడా అన్ని బాగానే అందుతున్నాయా?
అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి ప్రజెంట్. ఇదే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు లడ్డు ఎలా ఉంది ఇప్పుడు అసలు మొత్తానికి?
ఇది వరకు లడ్డు అంటే బూజేటేసేదండి, పట్టుకెళ్ళిన 2 రోజులకే బూజేటేసేదండి లడ్డు. కానీ ఇప్పుడు చాలా క్వాలిటీగా ఉందండి లడ్డు, చాలా టేస్ట్ కూడా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మొత్తం కూడా అన్ని ఫ్రీగా దర్శనాలు అయినాయండి. మాకు 3 గంటల్లో దర్శనం అయిందండి ఫ్రీగా.
అవునా? ఏమన్నా ఇబ్బంది పడ్డారు మరి?
అసలు ఏమి ఇబ్బంది పడలేదండి, మాకు అన్ని బాగున్నాయండి. మేము పొద్దున్న 11 గంటలకి లైన్లో వచ్చామండి, 2 గంటల దర్శనం అయిపోయిందండి మాకు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి, అన్ని బాగున్నాయండి,
ఇక్కడ భక్తులు కల్పించే ఫెసిలిటీస్ అంటే సదుపాయాలు ఇవన్నీ కూడా బాగానే అందుతున్నాయి మీకు?
అన్ని బాగా ఉంటున్నాయండి, చాలా బాగా అందుతున్నాయండి. ఇది వరకటి మీద 100 రెట్లు బెటర్ కింద ఉందండి.
ఇక్కడ లడ్డు దాని గురించి మీరు ఏమంటారు అసలు లడ్డు వివాదం చూస్తున్నారు?
క్వాలిటీ అవుతే ఇప్పుడు చాలా బాగుందండి. ఇది వరకు అయితే బాగాలేదండి లడ్డు, మొత్తం పూజ కట్టేసి అలా ఇలాగ అయిపోయిందండి. ఇప్పుడు మాత్రం చాలా సూపర్గా ఉందండి లడ్డు.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం,
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి?
బాగుంది.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది లడ్డు?
టేస్ట్ బాగుంది.
ఇప్పుడు టేస్ట్ బాగుందా, అప్పుడు బాగుందా?
ఇంతకుముందు తీసి తిన్నాం కదా, దాంట్లో కొంచెం ఇదిగా అనిపించింది.
లడ్డు ఎలా ఉందా?
நல்லா இருக்கு, బాగుంది, బాగుంది.
నల్లారి. ఓకే, అన్నప్రసాదం లడ్డు ఎలా ఉంది?
అన్నప్రసాదం బాగుంది, బాగా ఉంది.
లడ్డు బాగుందా?
நல்லா இருந்தது, சூப்பரா இருந்தது, நல்லா இருந்தது.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
இப்ப நல்லா இருக்கு.
ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ஆ, இப்போ நல்லா செஞ்சுருக்காங்க.
లడ్డు సూపర్, తిరుపతి సూపరాக இருக்கு.
ఓకే,
நல்லா இதாக இருக்கு, டேஸ்டாக இருக்கு, எல்லாம் நல்லா தரமாக இருக்கு.
స్మెల్
சும்மா நல்லா இருக்கு, எல்லாம் நல்லா இருக்கு. கல்கண்டு, ஊதுபத்தி, சாம்பிராண்டி எல்லாம் நல்லா இருக்கு. கோமயம் எல்லாம் எவ்ரி திங் ஓகே.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
1 ఇయర్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఇక్కడ స్వామివారి అన్న ప్రసాదం కానీ ఇక్కడ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి ఓవరాల్గా?
బాగానే ఉన్నాయండి. అన్నప్రసాదం అయితే బాగానే ఉంది. మరి
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అలాగే జంతువుల కొవ్వు వాడి ఈ లడ్డూలు తయారు చేశారు గతంలో అని తెలియగానే మీకేమనిపించింది?
ఏమనిపించిందంటే ఇక అలా చేయకూడదు కదా, స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కదా. మనం ఎంతైనా మనకి ఏమైనా పురుగు లాంటిది ఇంట్లో కనబడితేనే మనం ఏదోలా బిహేవ్ చేస్తాం, అది తినలేము కూడా. అలాంటిది ఇంత కోట్ల మందికి వెళ్తాయి ఈ ప్రసాదం, ఇంతమంది తింటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ కూడా చూసుకోవాలి. ఇంకా దాంతో పాటు మాకు ఇష్టమైన మా కులదైవం అయితే శ్రీనివాస స్వామియే, మేము బాగా మొక్కుతాం. ఇంకా తనకు అలా జరిగేసరికి బాగా బాధపడ్డాం.
గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఖమ్మం నుండి.
దర్శనం బాగా అయిందా?
సీనియర్ సిటిజన్ కోటాలో బాగైంది దర్శనం.
ఓకే
ప్రసాదాల దగ్గర కూడా క్యూ మెయింటెనెన్స్ బాగుంది.
Okay, laddu తిన్నారు కదా, లడ్డు ఎలా ఉంది రుచి?
There is a lot of బాగుందమ్మా. పవిత్రత పవిత్రతే, కాకపోతే మార్పు కూడా ఉంది, సంతోషం. చాలా మార్పు డెఫినెట్గా.
అంటే లడ్డూలో మార్పు ఉందా? ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ అయింది అని తెలియగానే అసలు మీకేమనిపించింది?
అందరం బాధపడతాం, జరిగేది ఏముంది. పాలకులు పాలనే చేయాలి కానీ తప్పుడు పనులు చేయకూడదు కదా.
ఓకే, ఇప్పుడైతే లడ్డు టేస్ట్ కానీ అంత బాగుందా?
భోజన సదుపాయాలు కూడా బాగున్నాయి. సీనియర్ సిటిజన్ కోటాలో పెట్టిన భోజనం కూడా బాగుంది, నిదానంగా పంపిస్తున్నారు.
ఓకే,
అడ్మినిస్ట్రేషన్లో మార్పు ఉంది, సంతోషం,
ప్రభుత్వ చర్యలు కానీ ప్రభుత్వ ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
బాగుంది.
అదే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పిఠాపురం అండి.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుమలకి?
ఒక 5 సార్లు
అంటే అప్పటికిప్పటికి ఏమైనా మార్పు వచ్చిందా?
మార్పు వచ్చిందండి.
ఏం వచ్చే మార్పులు?
మనకి ముందు భోజనం దగ్గరైనా వీటి దగ్గరైనా ఇబ్బంది కలిగేది, ఇప్పుడు అది లేదు సార్. అది భోజనం దగ్గర కానీ ఇప్పుడు లడ్డు క్వాలిటీ కానీ, లడ్డు ఇప్పుడు అక్కడికి ఇక్కడ అని 10 సార్లు తిప్పుతుంది లేదండి, ఎక్కడో ఒకసారి తెలుస్తుంది, అక్కడ క్లారిటీగా ఉంటుంది ఏదైనా సరే.
అడ్మినిస్ట్రేషన్ మొత్తం బాగుందా?
చాలా బాగుందండి, చాలా తీసుకున్నాం సార్.
లడ్డు తీసుకున్నారు మరి? పక్క బయట లడ్డు వివాదం జరుగుతోంది. ఇప్పుడు ఆ లడ్డు సంబంధించినటువంటి కల్తీ తాలూకా తెలిసినప్పుడు ఏమనుకున్నావు అసలు?
తప్పు కదండి, దేవుడితో పెట్టుకుంటే ఎవడైనా పోతాడండి.
ఓకే
లడ్డు ఇప్పుడు టీటీడీ ఇది కూడా మనకి టీటీడీలో కూడా చాలా బాగుందండి, ప్రతిదీ కూడా మారింది సార్, మారింది సార్, మొత్తం బాగుంది సార్.
ఓకే, లడ్డు ఇప్పుడు క్వాలిటీ మారిందా మరి? ఇప్పుడు మొత్తం బాగుందంటారా?
తీసుకున్నాం సార్ మేము ఆల్రెడీ.
ఓకే, అసలు శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
అది తప్పు సార్, అది దేవుడి దగ్గర ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఎవరైనా ఒకటే అండి, కాకపోతే దేవుడి దగ్గర అన్నది రాజకీయం తప్పు, అది చాలా తప్పు.
ఓకే, మొత్తానికి ఇప్పుడు లడ్డూకి సంబంధించిన భయాలు అపోహలు అన్ని పోయినట్టేనా?
పోయినట్టే సార్.
మొత్తంగా అన్నప్రసాదం ఎలా ఉంది క్వాలిటీ?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఈ గవర్నమెంట్ ఇప్పుడు టీటీడీలో అన్ని సదుపాయాలన్నీ మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా లేకపోతే బాగుందా?
లేదు సార్, అది ప్రతిదీ సూపర్ సార్. ఏదైనా ఇప్పుడు దర్శనం కూడా మాకు చాలా స్పీడ్గానే అయింది, మేము ఫ్రీ దర్శనానికి వచ్చి చాలా స్పీడ్ అయింది సార్.
ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నమయ్య జిల్లా సార్. అన్నమయ్య లాస్ట్ ఇయర్ 3 మంత్స్కి ముందు వచ్చినాను, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తున్నా.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా? అప్పటికిప్పటికి తేడాలు ఏమైనా ఉన్నాయా?
తేడా బ్రహ్మాండంగా ఉంది సార్. టేస్ట్ కూడా చూసినాము,
అంటే తిరుమలలో సదుపాయాలు అన్ని మొత్తం ఇప్పుడు బాగుందా?
బాగున్నాయి సార్. అప్పటికంటే బ్రహ్మాండంగా బాగుంది. ఈ ప్రభుత్వం రాసి
ఓకే, లడ్డు గురించి అసలుకి లడ్డు తీసుకున్నారా?
తీసుకున్నాం సార్.
ఓకే, ఎలా ఉంది లడ్డు అప్పటికిప్పటికి?
టేస్ట్ బాగుంది సార్. అప్పటికి ఇప్పుడు టేస్టింగ్ మారింది సార్, టేస్ట్ మారింది, బాగున్నాయి సార్.
ఏమేమి మారింది లడ్డు? ఓకే, సదుపాయాలు అన్నీ కూడా బాగానే ఉన్నాయా? అన్నప్రసాదం ఇవన్నీ కూడా?
అన్నప్రసాదం బాగుంది, భోజనం సదుపాయాలు బాగున్నాయి. ఇప్పుడు స్కీ పద్ధతి కానీ అన్నీ మారినాయి, అన్నీ బాగున్నాయి సార్.
అంటే బాబు గారు బాగానే చేస్తున్నారు.
బాగా చేసినాడు సార్.
ఓకే, మీరు ఆనందంగా ఉన్నారు కదా ఇక్కడ సదుపాయాల పట్ల?
ఒక్క రోజులోనే, అప్పుడు 3 రోజులు పట్టింది సార్ దర్శనానికే, ఇప్పుడు ఒక్క రోజులోనే దర్శనం అయిపోయింది.
ఓకే,
భోజన సదుపాయాలు కూడా బ్రహ్మాండం కూడా, అప్పటికంటే ఫుడ్ కూడా టేస్ట్ మారింది.
అసలు శ్రీవారి కొండ మీద రాజకీయాలు చేయడం ఎలా అనుకున్నారు అసలు? అంటే బాధపడ్డారు.
దీన్ని చాలా ఖండిస్తున్నాం సార్. దేవుడే భగవంతుడే ఏడుకొండల వాడు వెంకటరమణ స్వామి చూసుకుంటాడు దీని గురించి.
ఇప్పుడు బాబు గారు వచ్చాక మీకు ఆ భయం పోయిందా? అంటే ఇట్లా కల్తీ పోయిందా?
పోయింది సార్, ఆయన మీద నమ్మకం ఉంది.
తిరుమల అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా
చాలా బాగుంది సార్. ఇప్పటిదాకా అందరూ కూడా చాలా శుభవార్తలతో అందరూ బాగున్నారు.
కంపేర్ టు ప్రీవియస్ చేంజెస్ వచ్చాయంటారు ఇక్కడ?
యా, చేంజెస్ వచ్చాయి.
అంటే లడ్డు టేస్ట్ మారిందా, క్వాలిటీ?
యా, బాగుంది, టేస్ట్ బాగుంది,
అంతే కాకుండా అన్నప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. అన్న క్వాలిటీ అయితే ప్రీవియస్ కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
సో అంతకుమించి తిరుమల అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, శానిటేషన్ అన్ని బాగానే ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా
చాలా బాగున్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పటిదాకా దేనికైతే పేరు పెట్టక్కర్లేదు.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఎక్సలెంట్గా జరిగిందమ్మా, ఏ ఇబ్బంది లేదు.
ఓకే, లడ్డు ఎలా ఉంది?
క్వాలిటీ సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే,
ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది.
అన్నప్రసాదం ఎలా ఉంది? ప్రభుత్వ ఏర్పాట్లు,
వాళ్ళ ఏర్పాట్లు ప్రభుత్వం వచ్చాకనే కొన్ని కొన్ని లా అండ్ ఆర్డర్ అన్ని కంట్రోల్లో ఉంటాయి.
దర్శనం బాగా జరిగిందా?
మంచిగా.
లడ్డూకి సంబంధించి ప్రధానంగా ఇప్పుడు ఇష్యూ జరుగుతుంది కదా, ఆ యొక్క లడ్డు ఇష్యూకి సంబంధించి గతంలో కంటే ఇప్పుడు మెరుగుపడిందంటే మీరేమంటారు?
అయిందండి. ముందు వచ్చినప్పుడు లడ్డు అంత తెలిసేది కాదు, కానీ ఇప్పుడైతే బాగా స్మెల్ కానీ గీ స్మెల్ కానీ బాగానే వస్తుంది.
ఇప్పుడు లడ్డు టేస్ట్ కానీ ఒక క్వాలిటీ కానీ రుచి ఎంత బాగానే ఉందా?
బాగానే ఉంది.
మరి లడ్డు గతంలోకి ఇప్పటికేమైనా తేడాలు వచ్చాయంటారా?
తేడాలు వచ్చాయండి. అంతకుముందు అంత టేస్ట్ అనిపించి ఇప్పుడు బాగుంది అనిపిస్తుంది.
లడ్లు ఇప్పుడు క్వాలిటీ కానీ టేస్ట్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అసలు?
బాగుంది.
మరి ఇక్కడ ఒక శ్రీవారి భక్తులుగా మీకు కల్పించే సదుపాయాలు ఏదైతే అన్నప్రసాదం కావచ్చు, ఇక్కడికి వచ్చేటప్పుడు మీకు క్యూ లైన్ ఉంచడం కావచ్చు, క్యూ లైన్ వాళ్ళకి పాలు ఇవ్వడం, ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు గవర్నమెంట్ బాగానే చేస్తున్నారు.
ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి, సదుపాయాలు అన్నీ కూడా?
మంచిగానే ఉంది.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. మరి ఇప్పుడు పక్క చూస్తే సంప్రోక్షణ కార్యక్రమాన్ని మొత్తం గుడిని మొత్తం కూడా ప్రక్షాళన చేసే విధంగా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఓకే.
దాని గురించి మీరే ఉంటారు?
మంచిదే అండి, గుడికి మంచిగా అయితే ప్రజలకు మంచిగా అయితే చాలా మంచిదే.
ఓకే, వేదోచ్చారాల మధ్య మొత్తం క్లీనింగ్ చేస్తూ ఉన్నారు గుడి మొత్తాన్ని కూడా, దీని గురించి మీరే ఉంటారు?
అవును, చాలా సంతోషం ఉంది. అట్లా చేసి మన ధార్మికంగా అన్నీ రావడం మనకి సంతోషం అనిపిస్తుంది.